ఓ కేశవా, ఓ కేశవా, ఎక్కడ చచ్చాడో ఏమిటో. ప్రొద్దుటనే వెళ్ళారు కూరగాయలు తీసుకొస్తామని, ఇంతవరకు ఇంటికి రాలేదు. నేను పొద్దుటి నుంచి పొయ్యి అచ్చుకొని కూర్చున్నాను వంట చేయకుండా.
అమ్మగారు పొయ్యార్పోని కూర్చున్నారా?
మరి పొయ్యి అచ్చుకొని కూర్చోక ఏం చేయమంటారో? పొయ్యిలో కట్టుపుల్లలు లేకుంటేను.
పక్కింటో అడుగు పొల్ల అప్పటికి తీసుకోవచ్చుగా అమ్మగారు.
పక్కింటోళ్ళు ఎలా ఇస్తారు? ఎలా ఇస్తారు?
అబ్బబ్బబ్బా, ఏమి దివ్య స్వరూపం అండి అమ్మగారు.
ఏమైంది నాయనా?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏంటండి ఇట్లా మెరిసిపోతున్నారు ఇవాళ అమ్మగారు?
ఈరోజు నా పుట్టినరోజు నాయనా.
ఇవాళ దినమా మీది?
అరే అరే, పుట్టినరోజు దినం కాదురా.
పుట్టిన దినమా అమ్మగారు? ఈ వస్తువు ఎవరు పెట్టారండి?
ఏది ఈ అడ్డ నక్లీసు మా పుట్టింటి వారు పెట్టినవి నాయన.
మరి ఇంత పొడుగుంది ఇది ఎవరు పెట్టారండి?
ఇది కూడా మా పుట్టింటి వారు పెట్టినవే.
మరి ఇంతెంతలా ఉన్న ఎవరు పెట్టారండి?
ఇవి గాజులు మా పుట్టింటి వారు పెట్టినవి నాయన.
అన్నీ పుట్టింటి వారు పెడతామేనా?
అవును.
అయ్యగారు మీకేమీ పెట్టలేదా?
ఏమిట్రా అయ్యగారు పెట్టేది?
మరి అన్నీ వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారంటారు. అది కాదు అమ్మగారు, అయ్యగారిని చూసి ఏముంజం చేసుకున్నారు మీరు? గుప్పిలు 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 పోశారు కదమ్మా తరంబర.
ఏం చేయమంటావులే కేశవా?
అమ్మా
అప్పుడు మీ అయ్యగారి దగ్గర ఇంతలా మూట ఉంది.
మూట, ఆ మూటను చూసి మోసపోయారా మీరు?
ఏం చేస్తావు?
ఆ మూటను చూసి మోసపోయారా? ఆ మూటలు ఏమీ లేదమ్మా, అన్నీ ఈ బూతి గడ్డలే తల్లి.
ఈ బుద్ధి గడ్డలోనే నాకేం తెలుసు, ఎందుకు మూట ఇంతలా కడితే పెద్ద మూట ఏదో ఉందనుకున్నాను కేశవ నేను. ఆ మూట చూసి నేను మోసపోయి నీరసపోచ్చువా.
సరే కానీ సరే అమ్మగారు,
ఏమిట్రా ఏంటి వయ్యారంగా కులుకుతున్నావేంటి?
మరి నేను ఎప్పుడు నన్ను బిడ్డ బిడ్డ అంటారు కదా, మరి ఆవుకు దూడేమో,
అవును, మరి మా ఇంట్లో ఉంటున్నావు కాబట్టి బిడ్డ బిడ్డ అంటాను. నువ్వు నాకు బిడ్డ లాంటి ఓడివి, నేను నీకు తల్లి లాంటి దాన్ని.
మరి ఆవుకి దూడేమైద్ది?
బిడ్డ అవుతుంది.
బిడ్డకి ఆకలేస్తే ఏం చేస్తుంది?
ఏం చేస్తుంది? పాలిస్తుంది.
మరి నేను మీ బిడ్డనేగా నాకు.
ఏంటి ఎద్దులాగున్నావు, నీకు నేను పాలివ్వాలా?
మరి బిడ్డ బిడ్డ అంటారు, ఒక్కరోజు అన్న ఎత్తుకోవచ్చు కదా అమ్మగారు.
బిడ్డ అంటే కొడుకు లాంటి వాడని అంటారు. సరే కాని కేశవా, ఇంతకు ప్రొద్దుటనగా వెళ్ళారు మీరు మీ గురుగారు.
సరే అమ్మగారు,
ఇంత గురుగారు ఎక్కడనాయనా
అమ్మగారు మీరు ఇంట్లో పనులన్నీ చేసుకోలేక అల్లాడిపోతున్నారని ఈరోజు అంగడిలో 1,00,000 మాడులు పెట్టి దాసిని తీసుకొని వచ్చాను.
అల్లాడిపోతున్నారని?
మీరు ఎచ్చటనే ఉండండి, దాసిని తోడుకొని వస్తాను. మీరు
మనకెందుకు రా దాసి? ఇంట్లో పని చేయటానికి నువ్వున్నావు, కాస్త కుస్తు చేయటానికి మన గురువు గారు ఉన్నారు. మనకెందుకు రా దాసి?
అమ్మగారు అన్ని పనులు మేము చేయలేము కదా. అయ్యగారి కంటే కాళ్ళు పిసుకుతాం, గొంతు పిసుకుతాం, మీకేమీ చేయలేం కదా.
అంటే నాకేం పిసుకాలనుకుంటున్నావు ఏంటి? సరే, ఇంతకు దాసిని కొన్నాను అన్నగా తోలుకురా.
అమ్మగారు దాసిని తీసుకొని వచ్చారు. మీ గురించి చెప్పలేదండి
అరే కేశవా, దాసిని తీసుకొచ్చారు, బాగానే ఉంది.
అమ్మగారు.
మరి ఇంతకీ నా గురించి ఇంతకీ వివరంగా చెప్పావా లేదా?
అమ్మా, మా అమ్మగారు మనసు చాలా మంచిదమ్మా. నీవు జాగరూకురాలివే మెలంగమ్మ. మనసు వెన్నపూస, అది కట్టెల పొయ్యి మీద పెడితేనే కరుగుద్ది ఆ మనసు. అందుకని జాగ్రత్తగా జాగరూకుగా అమ్మా. అన్నీ చెప్పా, బాగా చెప్పా.
అటులేనయ్యా.
సరే, నువ్వు వెళ్ళి గురువు గారి దగ్గరికి వెళ్ళు, నేను ఆమెకు అన్ని పనులు నేర్పించుకుంటాను. ఏమమ్మా, నీ పేరేమిటమ్మా?
అమ్మా, నా పేరు చంద్రమతమ్మా.
చంద్రమత మందమత నాకు తెలీదు, నేను మాత్రం హమసమారని పిలుస్తాను. పలుకుతావా?
అలాగేనమ్మా,
మా ఇంట్లో ఏ పని చెప్పినా చేస్తారా?
చేస్తానమ్మా.
ఏది? మా ఇంట్లో పొద్దుటే లెగవాలి, కసువులు చిమ్మాలి, కళ్ళాపలు చల్లాలి, ముగ్గులు వేయాలి, వంట చేయాలా. వంట చేసిన తర్వాత మేమందరం భోంచేశాక కాస్త గుస్తో ఉంటే నువ్వు నీ కొడుకు భోంచేయాలి. ఆ తదుపరి నేను పనుకున్న తర్వాత కొంచెం కాళ్ళు కూడా పట్టాలి, పడతావా?
అలాగేనమ్మా,
ఏది అసలు నువ్వు ఇంతకి పనులు ఎలా చేస్తావో కొంచెం చేసి చూపించమ్మా. ఇది అసలు ముందు కసువు ఎట్లా ఊడుస్తావు? అయ్యో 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 అయ్యో, చీపురు పట్టుకోమంటే చీమలు చేస్తే ఏం దోమలు చేస్తే ఇంత పట్టుకుంటున్నావే. ఈ విధంగా చేస్తే నువ్వు పనులు ఎప్పుడు చేస్తావు, ఎప్పుడు తగలబెడతావు? ఇట్లా చేస్తే పనులు అవుతాయంటే బోల్డు డబ్బు పోసి దాసిని కొనుక్కొచ్చాను. దాసి మా డబ్బంతా పోవటమే కానీ ఒక్క పని కూడా రాదు. చక్కా చక్కా నడవాలి, పనులన్నీ చెయ్యాలా.
చేస్తానమ్మా.
నడి చూపిస్తావు ఏదమ్మా, కాస్త నడువమ్మా. అయ్యో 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 అయ్యో, ఈ విధంగా ఉసూరుమంటూ పాడిందే పాడాల పాసుపళ్ళ దాసులని ఉసూరుమంటూ నడిస్తే ఎప్పుడవుతాయమ్మా పనులు ఈ విధంగా చేస్తే నువ్వు? ఏది కొంచెం నేను నడి చూపిస్తా ఉండు. నేను నడుస్తాను చూడు, అలాగే నడవాలి.
ఇంకా మా ఆయన ఎప్పుడు వస్తాడో ఏమిటో, ముసలి అయిపోయినాడు, అసలు అర్థమే కాలేదు. ఇంకొంచెం విరిగిపోయింది నడుము ఇరిసే. అయ్యో అయ్యో తల్లి, నా నడుము ఇరక్కొట్టావు కదే. నీకు పనులు చెప్పడం ఏమో కానీ నా నడుము కాస్త ఇరిగిపోయిందమ్మా. ఏదమ్మా కాస్త కాళ్ళు బట్టి చూపించమ్మా. వామ్మో వామ్మో, నా కాలు ఇరిసేలాగుతున్నాడు. ఈ పనులు మొత్తం చక్కబెట్టుకొని తొందరగా తగల, తొందరగా రా లోపలికి వంట చేతుకోని.
పరమేశ్వర స్వామి, కనికరించవా తండ్రి. పరంతో ఏతేనా నా జీవితం ఏతేనా నా జీవితం. ఒకనాటి రాణి ఈనాటి దాసి, ఒకనాటి రాణి ఈనాటి దాసి, ఏ నాటికి ఎవ్వరో ఎవ్వరలో, ఒకనాటి రాణి ఈనాటి దాసి, ఏ నాటికి ఎవ్వరో ఎవ్వరలో, ఒకనాటి రాణి. కాలమే పగగొని కార్పణ్యమాయే, పగగొని కార్పణ్యమాయే, ఏ జీవి అయినా ఎదురీదునా, ఏ జీవి అయినా ఎదురీదునా, ఒకనాటి రాణి ఈనాటి దాసి, ఏ నాటికి ఎవ్వరో ఎవ్వరలో ఒకనాటి రాణి. కష్టాల సాంద్రమో కడతేరునా, కష్టాల సాంద్రమో కడతేరునా, విశ్వనాథ కాశీ విశ్వనాథ, విశ్వనాథ కాశీ విశ్వనాథ, నేరమే లేకయే పగయేలనయ్యా, నేరమే లేకయే పగయేలనయ్యా, పగయేలనయ్యా, ఒకనాటి రాణి ఈనాటి నాటికి ఎవ్వరో ఎవ్వరలో ఒకనాటి రాణి.